ఈ రాశికి చెందిన మహిళలను పెళ్లి చేసుకుంటే ఇక నరకమే. ఒకటి మేషరాశి. మేషరాశికి చెందిన మహిళలు ప్రతిదాన్ని అనుమానిస్తూ చూస్తుంటారు. వీరి ప్రవర్తన, మాట తీరు ఎదుటివారికి తీవ్ర ఇబ్బందులను తెచ్చిపెడుతుంది. ఇలాంటి మహిళలు బాధ్యత లేకుండా వ్యవహరిస్తారు. భర్తలతో గొడవపడుతూ ఛాలెంజ్ చేస్తారు. నువ్వా నేనా అనే తరహాలో గొడవ పడతారు. భర్త ఎప్పుడు ఏమి చేస్తున్నాడో తెలుసుకోవాలని వీరికి ఎక్కువగా ఉంటుంది. ప్రతిదాన్ని పరిశీలించి చూస్తారు. వీరితో సంబంధం పెట్టుకుంటే ఘర్షణలు తీవ్రంగా జరుగుతాయి. రెండు వృషభ రాశి. ఈ రాశికి చెందిన వారికి సహాయ గుణం ఉంటుంది. కానీ ఈ వ్యక్తిత్వం గల మహిళలు ఇతరుల నుంచి సమాచారాన్ని రాబట్టడానికి ప్రయత్నిస్తారు. ఏ సమాచారమైనా బాగా చెక్ చేస్తారు. టెక్స్ట్ మెసేజ్లు, ఈమెయిల్స్ ను చెక్ చేస్తారు. పార్ట్నర్ను ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూ ఉంటారు. వారు ఏ పని చేయడానికైనా వెనుకాడరు. మూడు ధనుస్సు రాశి. ధనుస్సు రాశికి చెందిన వారు చాలా అనుమానంగా ఉంటారు. ప్రతి ఒక్కర్ని అనుమానంతో చూస్తూనే ఉంటారు. అతివారి స్వభావం. భర్త చేసే అన్ని పనులను సీక్రెట్గా తెలుసుకుంటారు. భర్తకు సంబంధించిన మొబైల్ ఫోన్, సోషల్ మీడియాలో ఉన్న సమాచారం మొత్తాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. తనకు భర్తకు మధ్య ఏదైనా గ్యాప్ వస్తే ఇలాంటి మహిళలు అస్సలు సహించరు. భర్తను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తారు. భర్తకు ప్రైవసీ కూడా లేకుండా చేస్తారు. భర్త తన మాట వినకపోతే ఆగ్రహాన్ని తెచ్చుకుంటారు. నాలుగు మిథున రాశి. రిలేషన్షిప్లో మిథున రాశికి చెందిన వారు చాలా ప్రమాదకరం. ఇలాంటి రాశి వారిని వివాహం చేసుకోవద్దు. ఇలాంటి రాసుల మహిళలకు రెండు ముఖాలు ఉంటాయి. సున్నితమైన బంధాల్లో కూడా ఎత్తులకు పై ఎత్తులను వేస్తారు. మీరు ఎంత ప్రేమను చూపించినా కూడా ఈ రాశికి చెందిన భార్యలు దానికి విలువనివ్వరు. ఐదు మీన రాశి. మీన రాశికి చెందిన మహిళలకు స్వేచ్ఛ మనస్తత్వం ఉంటుంది. ఈ రాశికి చెందిన భార్యలు తమ స్వార్థం కోసం జీవిస్తుంటారు. వీరికి భావోద్వేగాలు ఎక్కువగా ఉండవు. ఇలాంటి భార్యలకు మూఢనమ్మకాలు ఎక్కువగా ఉంటాయి. భర్తకు తీవ్ర నష్టం కలిగేలా వీరి ప్రవర్తన ఉంటుంది. ఆరు వృశ్చిక రాశి. ఈ రాశికి చెందిన మహిళలు తమ భర్తలపై ఎక్కువ పొజెసివ్నెస్ ను చూపిస్తారు. ఇలాంటి చర్యలు భర్తలకు తీవ్ర ఇబ్బందులను తెచ్చిపెడతాయి. తమకు కావలసింది దొరకనప్పుడు భర్తను కూడా విడిచిపెట్టి వెళ్లేందుకు వృశ్చిక రాశి వారు సిద్ధమవుతారు.